రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామ అగ్రహారంలోని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాశ పావన సమేత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన దేవాలయంలో ఈనాడు అక్షయ తృతీయ మహాపర్వదినాన్ని పురస్కరించుకొని బుధవారం రోహిణి నక్షత్రం అక్షయ తృతీయ మహాపర్వదినాన్ని పురస్కరించుకొని మూల విరాట్లందరికీ కూడా నిజరూప దర్శనంతో తైలాభ్యంగనం చేసి తదుపరి మా న్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించి తదనంతరము వాటన్నింటినీ కూడా నూతన వస్త్రాలు ధరింపజేసి అర్చన, షోడశోపచార పూజ, మహానివేదనం ఇత్యాది కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. అయితే మొదట మనం మూల విరాట్కి తైలాభ్యంగనం చేసిన తర్వాత ఆ గుడ్డని ఆ గుడ్డతోటి స్వామివారికి ఇలాగ దిష్టి తీసేయడం అనేది జరుగుతుంది. ఆ గుడ్డని వెలిగించి దాంతో దిష్టి తీసి దాన్ని బయటపడేయడం అనేది జరుగుతుంది. తదనంతరము అభిషేకాద్యర్చనలన్నీ నిర్వహించబడతాయి. అలాగే ఈరోజు సాయంత్రం సంధ్యాకాలంలో గోమయపు ప్రమిదల్లో నువ్వుల నూనెతో దీపోత్సవం నిర్వహించడం అనేది జరుగుతుంది. జ్యోతి స్వరూపమైన శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని దృష్టిలో మనస్సులో ఉంచుకుని ఈ దీపోత్సవం నిర్వహించడం అనేది జరుగుతుంది. అలాగే సంధ్యాకాలానికి ముందు గోపూజ నిర్వహించడం అనేది కూడా జరుగుతుంది. ఈ విధంగా అక్షతృతీయ అక్షయ తృతీయ మహాపర్వదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. అయితే క్షీరసాగర మథనంలో శ్రీ మహాలక్ష్మి దేవి అవతరించిన రోజుగా అక్షయ తృతీయని పురాణ పౌరాణికంగా నిర్వచించడం అనేది జరుగుతుంది. ఈనాడు ఇంచుమించు ప్రతి దేవాలయంలోనూ కూడా నిజరూప దర్శనాన్ని ఏర్పాటు చేసి తదనంతరం మూలవిరాట్లకు అభిషేకం చేయడం ఇవి ప్రతి చోట జరిగే సంఘటన. అలాగే మన దేవాలయంలో కూడా పంచాయతన మూర్తులకి మూలవిరాట్లకి ఇటువంటి అభిషేకాధ్యక్షన నిర్వహించడం అనేది జరిగింది. యథాసావకాశం ఈ మూలవిరాట్లందరికీ కూడా గోక్షీరము, గో దధి, అలాగే ఫలోదకాలు, నారికేళ ఫలోదకాలు, ఇటువంటి రకరకాల అభిషేక ద్రవ్యాలతో మధు, తేనె ఇవన్నీ అభిషేకార్చనలు నిర్వహించడం అనేది జరిగింది. సర్వేభ్య కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాశ పావన సమేత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన మూర్తి అనుగ్రహ సిద్ధిరస్తు. అక్షయ తృతీయ మహాపర్వ పుణ్యకాలే సర్వేభ్య అక్షయ పుణ్యఫలావాప్తిరస్తు. సర్వేభ్య భక్తజనేభ్య అక్షయ పుణ్య పుణ్య సంప్రాప్తిరస్తు. తద్వారా శీఘ్రమేవ చింతిత మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. సర్వేభ్య శుభమస్తు. అస్మిన్ దేశే సమస్త దుస్సంకర నివారణమస్తు. అస్మిన్ దేశే స్థిత సర్వజనేభ్యః వైదిక జీవన సంప్రాప్తిరస్తు. అస్మిన్ దేశే గోబ్రాహ్మణ సమృద్ధిరస్తు. సమస్త సమ్మంగళాని సంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. మన ఈ దేవాలయంలో ప్రతి శుద్ధ చవితికి స్వామివారి అభీష్ట గణపతి పంచాయతన మూర్తులకు, అలాగే షష్ఠి నాడు కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్లకు మూల విరాట్లకు అభిషేకాద్యర్చన నిర్వహించడం అనేది జరుగుతుంది. తదుపరి మిగిలిన అన్ని రోజుల్లోనూ కూడా ఇక్కడ ఉన్న పంచాయతన మూర్తులకు శిలాప్రతిమలు, అలాగే లోహ ప్రతిమలకి పంచాయతన మూర్తులకి నిత్యాభిషేకం లఘున్యాసపూర్వక రుద్రాభిషేక విధానంలో నిర్వహించడం అనేది జరుగుతుంది. అలాగే సంకష్టహర చతుర్థి నాడు యథాసావకాశం పల్లకీ సేవ నిర్వహించడం జరుగుతుంది సంధ్యాకాలంలో. మాస శివరాత్రి నాడు ఇందులోని రుద్రునకు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అలాగే పున్నమి నాడు సంధ్యాకాల దీపోత్సవం నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇంచుమించు యథాసావకాశం అన్ని ఉపచారాలు స్వామివారికి చేయడం అనేది జరుగుతుంది. సర్వేభ్యః శుభమస్తు. స్వస్తి.